నమస్తే, MTV Telugu digital media. ఏలూరులో అధికార వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీల రాజకీయ క్రీడ స్టార్ట్ అయింది. ఈ రాజకీయ క్రీడలో ఎంతమంది అసంతృప్తులు ఇబ్బందులు పడతారు, ఎంతమంది అసంతృప్తులకి ఆయా పార్టీలు తాకీదులు ఇస్తాయి అనేదంటే, ఫస్ట్ వికెట్ ఎన్నికల సంగ్రామం స్టార్ట్ అయిన తర్వాత ఏలూరులో వైఎస్ఆర్సీపీ తాకీదుల పర్వం శ్రీకారం చుట్టింది. మరి ఏలూరు మార్కెట్ యార్డ్కి వైస్ చైర్మన్గా ఉన్నారు కంచెన రామకృష్ణ గారు. మరి ఇటీవలనే పోనంగి గ్రామంలో రెండు వర్గాల మధ్య, అంటే పోనంగి రామకృష్ణ గారు వర్సెస్ గేదెల సూర్యప్రకాష్ గారి మధ్య వారు నడుస్తుంది పోనంగి గ్రామంలో. ఈ వారిలో గేదెల సూర్యప్రకాష్ గారు వైపే ఏలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా మరి గ్రహించిన పోనంగి రామకృష్ణ గారు అలక పాన్ పెక్కారు. మరి అప్పటి నుండి వైఎస్ఆర్సీపీకి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలకి చాలా దూరంగా ఉంటున్నారు. మరి పార్టీ మారాలి, మారుతారు అనుకున్న ప్రచారం జరిగింది. తెలుగుదేశంలోకి వెళ్ళడం ఖాయము. ఎంఆర్డి బలరాం గారు అనుచరుడిగా, ముఖ్య అనుచరుడిగా పేరొందిన పోనంగి రామకృష్ణ గారు మరి రేపు కానీ ఎల్లుండి కానీ 2-3 రోజుల్లోనే ఎంఆర్డి బలరాం గారు టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఎంఆర్డి బలరాం గారు వెనక ఆయన అనుచర గణంలో ఒకరిగా పోనంగి రామకృష్ణ గారు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరి నిన్న ఒక అనూహ్యమైన సంఘటన, మరి తంగిలిమూడిలో ఒక మహిళ మీద టీడీపీ నాయకుడు దాడి చేసి గాయపరిచిన ఘటన, మరి ఆ తర్వాత టీడీపీ వైసీపీ నాయకులు వెళ్ళి పరామర్శించడం, ఆ ప్రక్రియ అంతా పూర్తయింది. సహజంగా ఎక్కడన్నా ఎవరికైనా జరిగితే రాజకీయ పార్టీలు వెళ్ళటం, వాళ్ళు ఓన్ చేసుకునే ప్రయత్నంలో రాజకీయ పార్టీలు చేయడం అనేది సహజం. మరి ఈ నేపథ్యంలో నిన్న మహిళా కమిషన్ చైర్పర్సన్ వచ్చి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడం, వారికి అండగా నిలబడాలని ప్రయత్నం చేయడం సమంజసమే.
మరి ఎప్పుడో జరిగిన ఘటనని ఇవాళ వచ్చి రాజకీయం చేయడానికి వచ్చారని చెప్పి తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీడియా సమావేశంలో చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు టీడీపీ మహిళా నాయకురాలు, మహిళా మనులు. మరి ఆ టీడీపీ నాయకులు మాట్లాడిన మాటల్లో టీడీపీ నాయకులు ఏమైతే మహిళా నాయకులు ఏమైతే మాట్లాడారో ఆ మాటల్లో ఏలూరు వైఎస్ఆర్సీపీ పైన విమర్శలతో పాటు పోణంగి గ్రామానికి చెందిన గేదెల సూర్యప్రకాష్ గారు గతంలో ఒక మహిళ ఆత్మహత్యకి కారకులయ్యారని మరి మహిళా నాయకురాలు హేమసుందర సురేష్ గారు, మిగిలిన మహిళా నాయకురాలు కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆరోపించిన నేపథ్యంలో ఈరోజు 24 గంటల గడవక ముందే మరి Eluru market yard vice chairman Ponangi Ramakrishna గారి మీద సస్పెన్స్ వేటు పడింది. సాక్షాత్తు ఏలూరు జిల్లా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే లాలా నాని గారు ఒక ప్రెస్ రిలీజు పంపించి కంచన రామకృష్ణ గారు అలియాస్ పోణంగి రామకృష్ణ గారిని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్టుగా ప్రకటన విడుదలైంది. మరి కంచన రామకృష్ణ గారు ఇవాళ రేపు టీడీపీలోకి వెళ్తారని ప్రచారం జరిగింది. మరి రేపో మాపు వెళ్ళటానికి కూడా అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నారు. మరి టీడీపీ మహిళా నాయకులు చేసిన వ్యాఖ్యల్లో పోణంగి రామకృష్ణ గారి పాత్ర ఉందని వైఎస్ఆర్సీపీ ఏలూరు నాయకత్వం భావించిన నేపథ్యంలోనే పోణంగి రామకృష్ణ గారిని పార్టీని సస్పెండ్ చేశారు. సోషల్ మీడియాలో నిన్న మహిళా సంఘాల నాయకురాలు చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్ సోషల్ మీడియాలో ట్రోల్ అయిన నేపథ్యంలో మహిళా నాయకురాలు మాట్లాడిన ప్రతి మాటలో పోణంగి రామకృష్ణ గారు పాత్ర ఉందనేది వైఎస్ఆర్సీపీ ఏలూరు నియోజకవర్గం నాయకత్వం భావించిన నేపథ్యంలోనే పోణంగి రామకృష్ణ గారిని సస్పెండ్ చేశారు అని అనుకుంటున్నారు. మరి ఆయన కూడా పోణంగి రామకృష్ణ గారు కూడా అదే ఆ విధంగానే ఆ కారణంతో సస్పెండ్ చేశారని చెప్పి చెప్పుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో పోణంగి రామకృష్ణ గారు ఇక నుండి పోణంగి గ్రామంలో వారు వన్ సైడ్ లాగానే ఇప్పుడు పోణంగి గ్రామంలో మరి తన సత్తా ఏంటో, తన బలం ఏంటో, తన శక్తి సామర్థ్యాలు ఏంటో పోణంగి గ్రామం నుండి స్టార్ట్ చేస్తానని శపథం చేస్తున్నారు. మరి పోణంగి గ్రామంలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మంచి ఆధిక్యత లభించింది. 24 ఎన్నికల్లో పోణంగిలో వైఎస్ఆర్సీపీ టీడీపీలో ఈ రెండు పార్టీలకి ఎక్కువ ఆధిక్యత ఏ పార్టీకి వస్తుందంటే ఖచ్చితంగా వైసీపీకి రాదని మరి పోణంగి రామకృష్ణ గారు తన అనుచరుల దగ్గర చెప్తున్నట్టు తెలిసింది మనకి. మరి ఈ క్రమంలో పోణంగిలో కంచన రామకృష్ణ గారు వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళడం ఖాయమైన నేపథ్యంలో పోణంగిలో గేదెల సూర్యప్రకాష్ గారు మరి కార్పొరేటర్ 14 డివిజన్ కార్పొరేటర్ దారం అనుష తేజ గారు. మరి తేజ గారు కూడా ఈ మధ్యకాలంలో పార్టీ మారుతారని ప్రచారం జరిగిన నేపథ్యంలో అధికార పార్టీ మరి ఒప్పించి వారిని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారని ప్రచారం జరిగిన నేపథ్యంలో మరి కార్పొరేటర్ 14 డివిజన్ కార్పొరేటర్ దారం అనుష తేజ గారికి గేదెల సూర్యప్రకాష్ గారికి కూడా మధ్య కూడా పచ్చగడ్డెత్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. మరి పోణంగి రామకృష్ణ గారు, కార్పొరేటర్ తేజ గారు కలిసే ఉంటారు, కలిసే రాజకీయం చేస్తారు పోణంగి గ్రామం. ఇప్పుడు పోణంగి రామకృష్ణ గారు వైఎస్ఆర్సీపీని సస్పెండ్ చేశారు. మరి సింగిల్గా మిగిలిన 14 డివిజన్ కార్పొరేటర్ 14 డివిజన్ కార్పొరేటర్ దారపు అనుష తేజ గారు మరి రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మరి గేదెల సూర్యప్రకాష్ గారితో పోరాడి పోటీ పడగలరా, ఇద్దరు కలిసి పనిచేయగలరా అంటే ఇద్దరి మధ్య సయోధ్య చేయడానికి వైసీపీ అధిష్టానం ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆ సయోధ్యకి పులుస్టాప్ పడే అవకాశం ఏమాత్రం కనపడలేదనేది మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో మరి పోణంగి రామకృష్ణ గారు పోణంగి గ్రామంలో రేపటి నుంచి చేసే రాజకీయాలు మరి ఏ విధమైన రాజకీయాలు చేయబోతారు, ఏ సామాజిక వర్గాలు ఆయనతో పాటు ప్రయాణం చేయబోతున్నాయి, మరి ఇంకెంతమంది వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్తారనేది 2-3 రోజుల్లో తేలే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఏలూరులో వైఎస్ఆర్సీపీ అధిష్టానం తనను కొరడా జులిపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మరి ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీ వీడి టీడీపీలోకి వెళ్తాన్న నాయకులు కొంత స్తబ్దత వాతావరణంలో ఉన్నారు, సమయం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఏలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకత్వం కొరడా జులిపించే కార్యక్రమంతో మరి అసంతృప్తివాదులు, అసమ్మతవాదులు పార్టీ మారతారా, వైఎస్ఆర్సీపీలో కొనసాగుతారనేది మరి 2-3 రోజులు అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే క్లారిటీ వస్తుందని చెప్పి అంటున్నారు. మరి అయినప్పటికీ కొంతమంది అయితే ధీమాగానే పార్టీని వీడడం ఖాయం, దీంట్లో ఇంకో మాట లేదని కొంతమంది ధీమాగా వారు తమ అనుచర గణం దగ్గర చెప్పుకుంటూ వెళ్తున్నారు. మరి పోణంగి రామకృష్ణ గారితో తీసిన వైఎస్ఆర్సీపీ కొరడా మరి ఎంతమంది మీద జులించబోతుందో, ఎంతమంది మీద ఆ సస్పెన్షన్ల పరం కొనసాగనుందో, ఇప్పటికే నయానా భయానా పార్టీ మారుతున్న అందరూ కూడా పిలిపించుకుని వారితో మంతనాలు జరపడం రాజకీయ పార్టీల లక్ష్యం అది. ఎందుకంటే సహజంగా పార్టీ మారతారంటే ఒప్పించి తీసుకోవడం అనేది ఏ రాజకీయ పార్టీని చేసే ప్రక్రియ. దానిలో ఆ ప్రక్రియని ఏలూరు వైఎస్ఆర్సీపీ కూడా పాటించింది. కాబట్టి ముందు ముందు రోజుల్లో ఎంతమంది పార్టీ వీడతారని అంటే సంఖ్య పెద్దదిగానే కనపడుతుంది, పేర్లు కూడా ప్రముఖుల పేర్లు కనపడుతున్నాయి. మరి ఏం జరుగుతుంది? పక్క రామకృష్ణ గారు సస్పెండ్ అయ్యారు, పోణంగి రామకృష్ణ గారు పార్టీ నుండి. మరి మిగిలిన నాయకులు ఆ సస్పెన్షన్ తాకీదును చూసి భయపడతారా, లేదనుకుంటే నిర్ణయించిన ప్రకారం పార్టీ మారతారా అనేది కొద్ది రోజుల్లోనే తేలే అవకాశం ఉంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.